అల్లరి ఆటలు కాదు, తాగుబోతుల విందులు కాదు, ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు, మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరసిపోతున్న ఇల్లు, మాసిపోయాయి హృదయాలు, ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానాలు, పేరుకేమో క్రైస్తవులు, తీరుమారని జనులు. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరసిపోతున్న ఇల్లు, మాసిపోయాయి హృదయాలు, ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానాలు, పేరుకేమో క్రైస్తవులు, తీరుమారని జనులు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు, ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు కాదు, మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా.
విద్య లేని పామరులు విధేయులై బ్రతికారు, విద్య ఉన్న సోమరులు మందిరాలకే రారు. తూర్పు దేశపు జ్ఞానులే మోకాళ్ళు వంచినారు, చదువు పదవుంటే చాలు మోకరించరు వీరు. విద్య లేని పామరులు విధేయులై బ్రతికారు, విద్య ఉన్న సోమరులు మందిరాలకే రారు. తూర్పు దేశపు జ్ఞానులే మోకాళ్ళు వంచినారు, చదువు పదవుంటే చాలు మోకరించరు వీరు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు కాదు. మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్. దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా.
దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె బ్రతకాలి. పాపము తీయుట కొరకే ప్రభు పుట్టాడని తెలిసి పాపము వీడక నీవు ఉత్సవ ఉల్లాసాల. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె బ్రతకాలి. పాపము తీయుట కొరకే ప్రభు పుట్టాడని తెలిసి పాపము వీడక నీవు ఉత్సవ ఉల్లాసాల. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు కాదు. మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్. దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, ఏసయ్య కోరింది మనలో మార్పునే కదా.
మంచిదండి. చక్కని పాటను అర్థవంతంగా పాడిన సహోదరి సత్య అన్వేషణకు ప్రభునామంలో నా వందనాలు. మన మధ్యలో దైవజనులు విచ్చేస్తున్నారు కాబట్టి రెండు వర్తమానాలు ఉన్నాయండి. మొదటిగా మన మధ్యలో సహోదరులు సేవకులు నాగరాజు గారు మన మధ్యలో ఉన్నారు. వారు వాక్యాన్ని అందిస్తారు. అంతకు ముందుగా మన మధ్యలో సహోదరులు జోసెఫ్ గారు వచ్చి వాక్యం నిమిత్తం ప్రార్థన చేయవలసిందిగా ప్రభునామంలో మనవి చేస్తున్నాను.
హలో, ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ దయగల హస్తములకు ప్రభువా మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, నీ బిడ్డలందరినీ కూడా ఈ రీతిగా మీరు సమకూర్చిన విధానాన్ని బట్టి దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు చెప్పబోతున్నటువంటి నీ మాటల ద్వారా అనేకులకు నీ జ్ఞానాన్ని, నీ సత్యాన్ని వివరించడానికి నీ బిడ్డలకు కావలసిన శక్తిని, మనోధైర్యాన్ని ప్రభువా, అలానే వినుచున్న నీ బిడ్డలు కూడా వ్యక్తిగతంగా వారి వికాసాన్ని బట్టి కాకుండా ఇది దైవ జ్ఞానం అన్న సంగతి ఎరిగి ప్రభువా ముందుకు సాగటానికి సహాయాన్ని దయచేయమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మంచిదండి. ప్రార్థన చేసిన సహోదరునికి నా వందనాలు. మన మధ్యలో దైవ సేవకులు నాగరాజు గారు ఉన్నారు. వారు మొదటి వర్తమానంగా కొన్ని మాటలు మనతో పంచుకుంటారు.
మంచిదండి. సహోదరులు వాక్యం నిమిత్తం ప్రార్థన చేశారు కాబట్టి మరి సందేశంలోకి మనం వెళ్ళిపోదండి. ముందుగా దేవుడు గడిచిన ఈ సంవత్సరమంతా ఆయన కాపుదలలో భద్రపరచి ఈ మాసము మరి ఈ చివరి దినంలోకి ప్రవేశపెట్టడానికి దేవుడు కృప చూపాడు. అంత మాత్రమే కాక కాక ఈ క్రిస్మస్ దినాలలో ఈ రీతిగా క్రిస్మస్ ఆరాధనను జరుపుకున్నటకు, దేవునిని గనపరచుకున్నటకు గొప్ప అవకాశాన్ని కల్పించిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. అలాగనే కుడి వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తున్నాను. మనందరము కూడా ఈరోజు ఈ యొక్క సభను ఎందుకు ఏర్పాటు చేసుకున్నామో కొత్తగా పరిచయం చేయవలసిన అవసరత లేదు, తెలుసు కదా అందరికీ. క్రిస్మస్ ఆరాధన ఈ యొక్క సభ వెనక ఉద్దేశం ఏంటి అంటే, క్రిస్మస్ అనేది ఒక పండుగలాగా జరుపుకుంటూ ప్రభునామమును కొందరు అవహేళనగా చేసే విధముగా తెలియక అమాయకంగా జీవించే యొక్క పరిస్థితులు మనందరికీ కూడా కనపడుతూ ఉన్నాయి.
ఎందుకని అంటే ఈ లోకానికి ప్రభువు ఎందుకు వచ్చాడో ముఖ్యంగా మనకి తెలియాలి. ఎవరికి? ప్రభువును ధరించుకుని ఉన్న మనందరము కూడా, క్రైస్తవులమని చెప్పుకోబడుతున్న మనందరికీ కూడా ఆ మహనీయుని గురించి మనకి తెలియాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన రాక పరమార్థం ఏంటో మనందరికీ కూడా తెలియవలసిన అవసరత ఉంది. చూడండి, నేను త్వర త్వరగా ముందుకు వెళుతూ, సందేశం నాది పెద్దగా ఉండదు, పదిహేను నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే దీని గురించి క్లుప్తంగా వివరంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జననము గురించి, ఆయన రాక పరమార్థం గురించి వివరించడానికి సేవకులు పెద్దలు మరి రత్నపాలు గారు విచ్చేసి ఉన్నారు. నేను కొద్ది కొద్ది నిమిషాలు మాట్లాడి సమయం సేవకులకు అప్పగిస్తాను. చూడండి, ఈ సీజన్లో ప్రతి ఒక్కరము మనము చూసుకుంటున్న సందర్భము లూకా గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము పద రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి. లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరంట ఆయన? ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే అనవాళ్ళు. ఈ యొక్క మాటను చెప్పుకుంటున్న ప్రతి సభలో కూడా ఈ యొక్క సందర్భాన్ని మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒకసారి యోహాను గారు రాసిన సువార్త ఆ యొక్క వివరణ అనేది సేవకులు పెద్దలు ఉన్నారు కాబట్టి నేను ఆ విషయం గురించి కాకుండా నేను త్వర త్వరగా ఈ యొక్క ఉద్దేశాన్ని కొంత మీకు సమాచారాన్ని ఇస్తా ఇవ్వాలనుకుంటున్నాను. యోహాను గారు రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, యోహాను గారు రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూడండి. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా యేసు, నీవన్నట్టు నేను రాజుని. దేని గురించి? సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని. ఎందుకు పుట్టాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు? సత్యమును గురించి సాక్ష్యం అవటానికి. సమాజం అంతా కూడా సత్యము అనేది గ్రహించక, ఆ సత్యము ఏంటి అంటే దేవుని గురి దేవునిని మరచిపోయి లోక ఆశలతో అందరూ కూడా దేవుని యొక్క ప్రణాళికను గుర్తించే స్థితి మరచిపోయి అందరూ కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారి యొక్క జీవితాలు ఉన్నాయని గ్రహించి దేని గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు? సత్యమును గూర్చి. ఆ చదవమ్మా. ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినునెను. ఎవరు వింటారంట? ఎవరైతే నిజంగా ప్రభు ఎందుకు వచ్చాడో అని ఆ పరమార్థము గ్రహించిన వారు ఏం చేస్తారో తెలుసా? వాక్యము నాకు ఏం తెలియజేస్తుంది, వాక్యము నాతో ఏం మాట్లాడుతుంది అని వాక్యానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు. దేని గురించి? సత్యమును సత్యమును మనకి చెప్పటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే మనము దేవుడెవరో తెలియని స్థితిలో మన జీవితాలు గడిచిపోతూ ఉన్నాయి. వీరికి తండ్రి గురించి తెలియట్లేదు, సమస్తాన్ని అనుగ్రహించిన ఆ దేవాది దేవుడి గురించి తెలియటలేదు. ఇలాంటి అమాయకపు జీవితంలో జీవిస్తున్న నా బిడ్డలను ప్రేమించి, మరి మనల్ని ప్రేమించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తండ్రి ఏం చేశాడు? ఈ భూమి మీదకి నీ కోసం, నా కోసం, మనందరి కోసం పంపించాడు. ఇది సత్యము. ఎవరితో మాట్లాడుతున్నాడు? పిలాతుతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను రాజునే, నేను నువ్వు అన్నట్లు నేను రాజునే. దేని గురించి వచ్చానని చెప్తున్నాడు? ఆ సత్యము. ఆ సత్యము ఏంటి అంటే మనందరము కూడా దేవునిని మరచిపోయి తిరుగుతుంటే మనందరికీ కూడా దేవునిని తెలియచేసి మనందరికీ కూడా నిత్య జీవము ఉంది, మరో లోకముంది మీకు, అక్కడ మన తండ్రి, మన మన ఆత్మల తండ్రి అయిన దేవుడు మనకు ఉన్నాడు అని చెప్పేసి మనందరికీ కూడా ఈ యొక్క సత్యాన్ని పరిచయం చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ యొక్క గొప్ప విషయాన్ని మనకు తెలియజేయడానికి ఇంత ప్రణాళిక దేవుడు మరి దాచి ఉంచాడు ప్రియులారా, మనకు తెలియచేశాడు. తెలుసుకున్న తర్వాత మనము ఎలా ఉండాలి, మన యొక్క జీవితాలు ఎలా గడుస్తున్నాయి, మన యొక్క పరిస్థితులు ఎలా ఉంటున్నాయి వింటున్నాం కదా. పాటల ద్వారా, మరి షార్ట్ ఫిలిం ద్వారా మనము అవగాహన కలిగి ఉండాలి ప్రియులారా. ఎన్ని లక్షలు పెట్టినా, ఎన్ని వేలు ఖర్చు పెట్టినా మొదట మనకేం తెలియాలి? సత్యం అనేది తెలియాలి. సత్యం ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ వాక్యం యొక్క అర్థము మనకు తెలియకపోతే, వాక్యంలో ఉన్న పరమార్థము మనకు తెలియకపోతే మనము ఏమైపోతాము? ఆలోచన చేయాలి ప్రియులారా. చూద్దాం ఇంకా మనము సత్యము తెలిసిన తర్వాత మన యొక్క స్థితి ఎలా ఉండాలో ఒకసారి దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం చూడండి. పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలి పోలినవారై ప్రకాశించుదురు. ఎలా ఉంటారంట? ఈ సత్యమును తెలుసుకున్న తర్వాత నిజంగా మనం ఎలా ఉండాలి అంటే ఎలా ఉండాలంట? బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలినవారై ప్రకాశించెదరు.
మనం మనము నడిచే విధానం ఎలా ఉండాలంటే నీతి మార్గంను అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు మనము ఈ యొక్క నీతి మార్గములో ఉంటూ అనేకులను ఈ నీతి మార్గంలోనికి ఏం చేయాలి? తిప్పాలి, మనము తీసుకురావాలి. ఈ సత్యాన్ని మనము ప్రకటించాలి. ఈ సత్యమైన మార్గంలోనికి అనేకులను తీసుకురావాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పింది మనము ఎలాగ విని అనుస అంగీకరించి ప్రభులోనికి వచ్చామో అటు రీతిగా మనము కూడా ఏం చేయాలి? ఈ అనేకులను త్రిప్పుదురు. ఎలా ఉంటారంట వారు? నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు. ఇప్పుడు ఇక్కడ మనకేం కనిపిస్తుంది? పెద్ద స్టార్ కనపడుతూ ఉంది. ఆ స్టార్ వల్ల మన ఆత్మీయ జీవితానికి ఏమన్నా ఉపయోగమా అంటే, మనము క్రైస్తవులమని సమాజానికి తెలియచేయటానికి, అంటే వీరు క్రైస్తవులు, ఇదిగో ఈ బజార్లో క్రైస్తవులు ఉన్నారు అని చెప్పుకోవటానికంటే మరి ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, మనం ఎలా ఉండాలి? జ్యోతుల వలె, నక్షత్రముల వలె మనము జ్యోతుల వలె ఉండాలంటున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో సంఘమును ప్రారంభించిన తర్వాత చెల్లెమ్మ వచ్చి బాప్తిసం తీసుకున్న తర్వాత ఆ బిడ్డకి ఒక పేరును పెట్టడం జరిగింది. ఆ పేరు ఎస్తేరు. ఎస్తేరు అంటే ఆ పేరుకు అర్థం ఏంటంటే పచ్చని మొక్క వలె ఎప్పుడూ కూడా పచ్చగా ఉంటుంది అని. ఇంకా మరి ముఖ్యమైన అర్థం ఏంటి? నక్షత్రం. ఎస్తేరు అంటే నక్షత్రం. అన్నయ్య వాళ్ళు ఈ స్టారు కడుతూ ఉన్నప్పుడు నా మనసులో అనిపించింది ఏంటి అంటే, నేను వాళ్ళ ఇంట్లో ఒక నక్షత్రాన్ని పెట్టాను, మారు మనసు పొంది ఆ ఇంట్లో ఒక నక్షత్రం ఉంది, ఆ నక్షత్రము ఆ ఇంటికి వెలుగునిస్తూ ఆ నక్షత్రము ఆ మార్గంలోనికి తీసుకురావాలి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మార్గంలోనికి. ఎందుకంటే సంఘములో మొట్టమొదటిగా చాలా ఆలోచన చేసి ఆ విధంగా మరి అర్థం వచ్చేలాగా ఆ రోజు ఆలోచన చేసి అట్లా పేరు పెట్టడం జరిగింది ప్రియులారా. ఎందుకంటే మనము పేరుకు మాత్రమే పరిమితం కాకూడదు. మన యొక్క నడవడిక ఎలా ఉండాలి అంటే, మన నడవడిక ఈ యొక్క సత్యమైన సంబంధమైన విషయాలను అనేకులకు పరిచయం చేస్తూ మనము అనేకులను ప్రభు వైపు ఏం చేయాలి? నీతి మార్గంలో త్రిప్పాలి. మనము ఉంటూ ఆ నీతి మార్గంలో మనము ఉంటూ దేవునిలోనికి అనేక మందిని తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉందని ఖచ్చితంగా గుర్తెరగాలి ప్రియులారా. యోహాను గారు రాసిన మొదటి యోహాను గారు రాసిన పత్రిక మొదటి యోహాను గారు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనం చూడండి ఒకసారి. ఇరవై మొదటి యోహాను గారు రాసిన సువార్త ఐదవ అధ్యాయము ఇరవయో వచనం.
ఆ దేవుని కుమారుడు వచ్చి మనకేమనుగ్రహించాడు? వివేకం అనుగ్రహించాడు. ఆ మనం ఎరుగుదుము, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యందు మనందరము కూడా ఉన్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేనే సత్యము అన్నాడు. ఆ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మనం ఎందరో ఎలా ఉండాలి? మనము నక్షత్రముల వలె మనందరము ఉండాలి. అంత మాత్రమే కాకుండా మనము ఆ సత్యాన్ని అనేకులకు పరిచయం చేస్తూ ఉండాలి. కాబట్టి యోహాను గారు రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనం చూడండి ఒకసారి. చదవండి.
అద్వితీయ సత్యదేవుడవైన నిన్ను
ఆ అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. మనందరము కూడా నిత్య జీవంలోనికి వెళ్ళాలి అంటే ఎవరిని ఎరగాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎరగాలి, తెలియాలి మనకి. నీకోసం నా కోసం ప్రాణం పెట్టి మనలందరినీ కూడా నీతి మార్గంలోనికి నడిపించటానికి, దేవుని యొక్క పాదాల చెంతకు చేరటానికి మనందరికీ కూడా ఒక మార్గం ఉందని చెప్పేసి మనందరం కూడా గ్రహించాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా దేనికి పరిమిత పరిమితమవుతున్నారు? పండుగలకు పరిమితమవుతున్నారు. పండుగ చేసుకోవటం తప్పు అనటం లేదు, సంతోషంగా ఉండటం తప్పని చెప్పట్లేదు. కానీ దానికంటే ముఖ్యమైనది ఏంటి? వాక్యాన్ని అనేకులకు ప్రకటించాలి. ఈరోజు ఇట్లా స్టార్ పెట్టి ఇంత డెకరేషన్ చేసి ఇక్కడ ఈ సత్యాన్ని ప్రకటించకపోతే దేవుడు సంతోషిస్తాడా? దేవుడు సంతోషిస్తాడా? సంతోషించడు. నిజంగా దేవుడు సంతోషించే నిజమైన క్రిస్మస్ ఏది అంటే మన కుటుంబంలో ఒక్కరినైనా మనము దేవునిలోనికి నడిపించాలి. అప్పుడు ఆ ఇంట్లో క్రిస్మస్ చేసుకోవటంలో అర్థము ఉంది, అర్థం ఉంది. ఒక్క పాపైనా మారు మనసు పొందితే అదే నిజమైన క్రిస్మస్. ఆ స్టారు వెలగాలి ఇంట్లో. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించి ఇలా మనము పండగ చేసుకోవటం కంటే మరి ముఖ్యమైనది వాక్యాన్ని అనేకులకు ప్రకటించాలి ప్రకటించాలి. నిజంగా మరి సంఘ సభ్యులు, మరి అక్క వాళ్ళు ఈ యొక్క విషయంలో నాకు తోడుగా ఉండి వాక్యాన్ని కూడా ఇక్కడ వినిపించాలని మరి బ్రదర్ వాళ్ళు కూడా అందరూ ముందుకు వచ్చి ఇక్కడ ఈ రీతిగా సువార్తను ప్రకటించాలని చెప్పేసి అందరూ కూడా ఒక ఆలోచన కలిగి ఇలా దేవుని ఉన్నతమైన మాటలు తెలియచేయాలని ఆశపడ్డారు. అందరము కలిసి చేస్తేనే ఏమవుతుంది? దేవుని పని దేవుని పని ఉన్నతంగా ముందుకు వెళుతూ ఉంటుంది. ప్రియులరా, మనందరము కలిసి ఆత్మలను రక్షించవలసిన బాధ్యత ఉంది. మనం అనేక కుటుంబాలలో మనం ఏం చేయాలి? ఎన్నో స్టార్లను పెట్టాలి, వెలిగించాలి. ఎన్నో కుటుంబాలలో మనము మార్పులు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క సందేశాన్ని వినిన ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మేము ఇంత హడావుడి చేసి ఈ యొక్క దేవుని మార్ దేవుని మాటలు వినిపించకపోతే అది ఏమాత్రం కూడా దేవుడు సంతోషించడు. అలాగనే మనము ఇంట్లో స్టార్ పెట్టుకుంటున్న మనందరము కూడా, ఇంటికి లైటింగ్ పెట్టుకుంటున్న మనందరము కూడా ఒక విషయాన్ని ఆలోచించాలని మీ అందరినీ ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. మీరు లైటింగ్ పెట్టుకోండి, మంచిదే, కానీ దేవుని మాటలు వినిపించడానికి ప్రయారిటీ ఇవ్వండి, మొదట ప్రాధాన్యత ఇవ్వండి. ఇంకొక విషయం, మొదట మారు మనసు పొందటానికి ఆలోచన చేయండి. మొదట దేవుడు నా కోసం ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు అనే విషయాన్ని ఆలోచన చేయండి. నేనే సత్యము అని ఎందుకు చెబుతున్నారు? సత్యాన్ని మనందరికీ చెప్పడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి పరలోకంలో నుంచి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడని ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మన కుటుంబంలో ఒకరము దేవునిలోనికి వచ్చాము అంటే మనందరము కూడా మన కుటుంబాన్ని అందరినీ కూడా మార్చి దేవునిలోనికి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద దేవుడు పెట్టాడని గ్రహించండి. పురుషులు రాకుండా స్త్రీలు వస్తే ప్రయోజనకరమా? ఏమాత్రం ప్రయోజనకరము కాదు ప్రియులరా. నీవు దేవుని దగ్గర ఆనందంగా ఉంటావు ఈ లోకం విడిచిపోయిన తర్వాత. నీ భాగస్వామి ఏమవ్వాలి? వేదనకరమైన పరిస్థితిలో ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావా? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి దేవుడు నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి ఈ యొక్క క్రిస్మస్ దినాలలో మరి ఈ రీతిగా ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన మనందరికీ కూడా సత్యము చెప్పటానికి మరి ఆ లోకం నుంచి ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి మరి యొక్క మాటలు మనందరము కూడా అనేకులకు తెలియజేసిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్క సందర్భంలో కూడా మరి ఈ ఉన్నతమైన మాటలు అనేకులకు తెలియజేసి ఈ నీతి మార్గంలో అనేక అనేకులను తెచ్చే పిల్లలుగా మనందరం ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా తండ్రి నాయన, మమ్మలను ప్రేమించి ఇదిగో తండ్రి నాయన ప్రభ, ఈ సెమీ క్రిస్మస్ ఆరాధనా కార్యక్రమం నాయన ప్రభ, ఈ రీతిగా నాయన ప్రభ మీ వాక్యాన్ని నాయన ప్రభ ప్రకటించుటకు ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని నాయన ప్రభ మీ సత్యాన్ని నాయన ప్రభ తెలియచేయటకు గొప్ప అవకాశాన్ని కల్పించారు. అందరి బట్టి మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. అవునయ్యా, మిమ్మల్ని మరచి నిజము తెలియక నాయన ప్రభ అబద్ధపు జీవితంలో బ్రతుకుతున్న మమ్ములను ఇదిగో తండ్రి నాయన ప్రభ నిజాన్ని తెలియచేయటానికి నాయన ప్రభ, సత్యాన్ని తెలియజేయటానికి నాయన ప్రభ సత్యవంతుడిగా వచ్చి నాయన ప్రభ మమ్మల్ని మీ వైపు నడిపించడానికి కృప చూపినందుకు మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తండ్రి, జరుగుతున్న కార్యక్రమం అంతా మహిమకర మహిమకరంగా జరుగుటకు మీ యొక్క సహాయతను ప్రసాదించమని ఇదిగో తండ్రి నాయన మరి నా తర్వాత మాట్లాడుతున్న మీ దాసుని కూడా నాయన ప్రభ బలపరిచి మీ యొక్క ఆత్మ సహాయంతో మాకు ఏ మాటలు అయితే అవసరమో ఆ మాటలను నాయన ప్రభ అందించి మా జీవితాలు సరిచేసుకొని మీకోసం ఉన్నతంగా బ్రతికే పిల్లలముగా ఉండటానికి మీ సహాయాన్ని ప్రసాదించమని మా ప్రభు మీ ప్రియకుమారుడనే యేసుక్రీస్తు వారి పేరిట మిక్కిలి వినయంతో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.